అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. ఇది ఎప్పటివో పాత జ్ఞాపకాలు ఇప్పుడు నేను బయటకు తీశాను. ఈ ఉత్తరాలు నాకు 3 దొరికినాయి. వన్ డ్రైవ్లో నేను నా ఫోటోల కోసం చూసుకుంటుంటేను. ఈ పాత జ్ఞాపకాలంటే నాకు చాలా ఇష్టం. నాలాంటి పెద్దవాళ్ళకందరికీ కూడాను చాలా చాలా ఇష్టమని నాకు తెలిసిపోయింది. నా ఛానల్ చూసేవారిలో 65+ కూడా ఉన్నారని నాకు యూట్యూబ్ పంపిస్తుంది. అందుకని చాలా సంతోషంగా నాకున్నవన్నీ నేను ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. ఈ ఉత్తరం అయితే రిప్లై కార్డు, అంటే 2 కార్డులు కలిసి ఉంటాయన్నమాట, జంటగాను 2 కార్డులు కలిసి ఉంటాయి. మనం మన అడ్రస్ రాసేసి, ఇది నా రైటింగ్ అనమాట. ఇది నేను ఇది అడ్రస్ రాసేసి నేను రిప్లై కార్డు మా అన్నయ్యకి, మొగల్తూరులో ఉన్న మా మూడో అన్నయ్య అనమాట. మేము బుల్లన్నయ్య, మూడో అన్నయ్య బుల్లన్నయ్య గ్రంథి బాబీ అనమాట. మా అన్నయ్య మొగల్తూరులో, ఇప్పుడు కూడా మా అన్నయ్య మొగల్తూరులోనే ఉన్నాడు. అన్నయ్య రిప్లై రాయడు, చాలా అశ్రద్ధ అనమాట. ప్రేమ అభిమానం ఉంటుంది కానీ బద్ధకం అనమాట తనకి. అందుకని రిప్లై కార్డు రాసి తనకి వేస్తే కనుక అది అప్పుడు తనది రాసుకు, ఒక కార్డు మీద మేము రాస్తాము, ఇంకో కార్డు మీద మా అన్నయ్య రాసి మళ్ళీ పోస్ట్లో వేయాలి. అడ్రస్ రాసేసి ఇచ్చే పోస్ట్ చేసేస్తే కనుక అది చింపేసి అప్పుడు తను రాయవలసిన కార్డు రాసేసి పోస్ట్ చేస్తాడనమాట. అలా వచ్చిన కార్డు నాకు అనమాట ఇది. ఇది 1985 13వ తారీఖు మే మా అన్నయ్య రాసింది మొగల్తూరు నుంచి. ఇదిగో హిందీలో, ఇది సంస్కృతంలో ఓం అని కూడా పెట్టాడు. ఇది నేను చదవటానికి నేను ప్రయత్నం చేస్తాను, వినండి. 85 అంటే ఇప్పుడు మా అమ్మాయికి ఇప్పుడు 50 ఏళ్ళు. మా అమ్మాయి 10వ ఏడప్పుడు 75లో పుట్టిందంటే 40 ఏళ్ల క్రితం మా అన్నయ్య రాసిన ఉత్తరం అనమాట ఇది. ఇప్పుడు ఇది ఎక్కడో ఉంది నాకు హైదరాబాద్లో. ఇప్పుడు మేము PP Reddy retirement home నుంచి నేను మాట్లాడుతున్నాను. ఈ పాతవన్నీ జ్ఞాపకాలన్నీ ఇలాగ చేసుకుంటున్నాను. ఇది నేను చదవటానికి ప్రయత్నిస్తాను. ఒక సైడే ఉంది, అదర్ సైడ్ లేదు, నేను తీసుకోలేదనుకుంటా ఫోటో. ఇలాగ నాకు ఫోటోలు తీసేసుకుని వన్ డ్రైవ్లో పెట్టుకోవటం అలవాటు. ఇప్పుడు ఆ వన్ డ్రైవ్లో చూసుకుంటుంటే అన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది నాకు ఇప్పుడు ఎంతో ఆనందంగా అనిపించి, పూర్వం మా జీవితాలు ఎలా గడిచినాయో, మా లైఫ్ స్టైల్ తెలియాలని చెప్పి నేను ఇది పెడుతున్నాను. నాకు ఇప్పుడు 72 ఏళ్ళు, ఇప్పుడు మా అమ్మాయికి 50 ఏళ్ళు, అంటే 10 ఏళ్ల పిల్ల అనమాట. నేను అప్పుడు హైదరాబాద్ నుంచి ఎవరైనా వెళ్తుంటే కనుక పంపించేదాన్ని అనమాట. చుట్టాలు ఫ్రెండ్స్తో కూడా పంపించేయటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో ఎవరు లేరు. మరి పిల్లలు అందరితోటి కలవాలంటే మా పెద్ద వదిన అయితే నిజంగా ఏ లోకాన్ని ఉన్నావో పెద్ద వదిన, నీ మాటలే నేను గుర్తు చేసుకుంటున్నాను, పంపించేయండి, అందరితోటి కలిసి ఉంటారు, మీ పిల్లలు ఇద్దరే అక్కడే ఉన్న మూలంగాను అని చెప్పేదనమాట. అట్లాగే నేను సమ్మర్ వెకేషన్లో పంపించటం చాలాసార్లు జరిగింది, 4-5 సార్లు జరిగినట్టుంది. మా అబ్బాయిని పంపించాను, మా అమ్మాయిని కూడా పంపించేశాను. వాళ్ళు కూడా వెళ్ళమని ఏమీ భయపడలేదు. ఏకంగా స్టేషన్కి వెళ్ళిపోయి నేను వాళ్ళ దగ్గర ఎక్కించేయటమేనమాట ట్రైను, మా చుట్టాలు. ఇప్పుడు ఈ మా అమ్మాయిని ఇప్పుడు ఎవరితో పంపించానంటే ఇది బాగానే గుర్తుంది నాకు. డిఫెన్స్ కాలనీలో, హైదరాబాద్లో డిఫెన్స్ కాలనీలో మా బావ, మేనమామ కొడుకు సుబ్రహ్మణ్యం బావ వాళ్ళ ఫ్యామిలీ వెళ్తున్నారనమాట. పేరుపాలెం అంటే మేము సమ్మల్దీవ్ అనేవాళ్ళం, అది మొగల్తూరు దగ్గర ఉంటుంది.
పేరుపాలెం అక్కడికి వెళ్తున్నారు వాళ్ళు. అక్కడ ఎవరూ తెలియదు కానీ మా అమ్మాయికి మొగల్తూరులో మా అన్నయ్య, వదిన, వాళ్ళ బాబు పవను, ఇప్పుడు వాడు ఇక్కడికి వస్తున్నాడు మా ఇంటికి. ఇదంతా నేను ఇప్పుడు చెప్పేది 40 ఏళ్ల క్రితం మాట, 40 ఏళ్ల క్రితం ఉత్తరం అనమాట. అప్పుడు పంపించాను. అందుకని మా అమ్మాయి చేరిందని క్షేమంగాను అన్నది మా అన్నయ్య తను రాయడని చెప్పి రిప్లై కార్డు రాశాను. దానికి ఇదనమాట చదువుతున్నాను, కొంచెం వినండి. మా అన్నయ్య బాగానే ఉంటుంది రేటింగు. మొగల్తూరు, ఓం 13/5/85. చెల్లాయి బావలకు వ్రాయినది, బాబీ వ్రాయినది. నీ దగ్గర సెలవు తీసుకుని నీళ్ళు కులాసాగా పేరుపాలెం చేరినది బావ వాళ్లతోటి. పేరుపాలెం మా బావ వాళ్ళు పేరుపాలెం తీసుకుని వెళ్ళారు. పెండ్లికి నేను కూడా వెళ్ళినాను. అరుణ అంటే మా బుల్లి వదిన అరుణ పోయిన నెల 11వ తారీఖుని, అంటే ఏప్రిల్ 11 అనమాట, వాళ్ళ చెల్లాయికి పెండ్లి సంబంధాలు వస్తున్నాయని, వాళ్ళ నాన్న అమ్మల మీద బెంగగా ఉందని వాళ్ళ నాన్నగారింటికి వెళ్ళినది పవన్తో పాటు. పవన్ అంటే మా అన్నయ్య కొడుకు అనమాట. 85, వాడు 83లో పుట్టాడు. వాడికప్పుడు 2.5 ఏళ్ళు, 83, వాడు నవంబర్లో పుట్టాడు. 85 ఇది. పవన్తో పాటు వెళ్ళింది వాళ్ళ నాన్నగారింటికి పిఠాపురం, మా వదిన పుట్టిల్లు. ఇంకా రాలేదు. పేరుపాలెం పెళ్ళికి నేను సత్యనారాయణ వెళ్ళినాము. సత్యనారాయణ అంటే మా తమ్ముడు అనమాట, మా రెండో తమ్ముడు. ఆ తర్వాత మళ్ళాను మేము హైదరాబాద్ తీసుకుని వచ్చేసాము. ఏదో చిన్న జాబ్ చేసుకుని ఇప్పుడు కూడా ఇక్కడే సెటిల్ అయిపోయాడు. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు జాబ్ చేస్తున్నాడు, పెళ్ళిటికి వచ్చాడు. వాడికి 28, 27 ఏళ్ళు. ఇది ఇప్పుడు 40 ఏళ్ల క్రితం ఉత్తరం అనమాట. చూసారా, అప్పుడు అన్నీని ఉత్తరాల్లోనే చెల్లాయి బావలకు. మరి నేనే నన్ను ఒక్కదాన్ని సంబోధించవచ్చు కదా, నేనే కదా పంపించటం, నేనే రాశాను. ఇదిగో ఈ అడ్రస్లో కూడా చూడండి, నా పేరే ఉంది కేకే మాల అని. కానీ చెల్లాయి బావలకు అంటే గౌరవించాలన్నమాట. ఇక్కడ బావగారిని కూడా నేను చెల్లెల్ని, చెల్లెలు మా వారిని కూడా గౌరవించాలని చెప్పి ఇద్దరికీ కలిపి రాశాడు. అలా ఉండేవన్నమాట గౌరవ మర్యాదలు. మళ్ళా బావగారు ఏమనుకుంటారో ఏమోనని అంతటి ఆలోచనతోటి అప్పుడు అందరూ కూడా బతికేవాళ్ళం అనమాట. అసలు ఆ విలువలు, ఆ ప్రేమలు అవన్నీ ఎక్కడుంటాయి ఇప్పుడు? అన్ని మెసేజ్లే కదా. ఇది నాకు తెలియపరచుకోవాలని నా మనసులోకి వచ్చిందనమాట. అందుకని 3 ఉత్తరాలు నాకు కనిపించినాయి. దొరికింది ఇంకోటి కూడాను. ఇది మా చెల్లెలు, ఇది 83, దానికన్నా ఇంకా 2 ఏళ్ళు, అంటే 42 ఏళ్ల క్రితం అన్నమాట. మా చెల్లెలు నా దగ్గరికి వచ్చిందనమాట. మా అబ్బాయి 79లో పుట్టాడు. మా చెల్లెలు అప్పుడు ఖాళీగా ఉంటే, నాకు అమ్మ లేదు, నాన్న లేరు, అంతా మా అన్నయ్యలు వదినలు. అప్పటికి పెద్ద వదిన ఒక్కతే అంతే. పెద్ద వదిన ఒక్కతేను, మా అన్నయ్య అన్నీ చూసుకునేవారు. ఇంకా మా చెల్లెళ్ళేమో చదువుకునేవాళ్ళు చదువుకునేవారు, మధ్యలో గ్యాప్లు ఇచ్చేవారు. ఇప్పుడు ఈ చెల్లెలి పేరు విజయ. విజయ రాసిన ఉత్తరం అనమాట. ప్రియమైన చిన్నక్కకు, ప్రియమైన చిన్నక్క బావగారులకు విజయ్ నమస్కరించి వ్రాయినది. 1-11-83 MGL. MGL అంటే మొగల్తూరు. MGL అంటే మొగల్తూరు. విజయ్, ఇది ఇక్కడ కూడా చూడండి, నాకే రాస్తే సరిపోతుంది కదా నా పేరు పెడితేను. కానీ మా చెల్లెలు కూడా అప్పటికి దానికి 17 ఏళ్ళు అనుకుంటా ఇది ఈ ఉత్తరం రాసేటప్పటికి. అది కూడా ప్రియమైన చిన్నక్క బావగారులకి అంత గౌరవం అన్నమాట. ఇప్పటికిప్పుడే రెండో ఉత్తరాల్లో కూడా మీకు చూపించాను కదా, అట్లాంటి మర్యాదలు పాటించే చిన్న పిల్లలకు కూడా అలవాటు అయిపోయిందనమాట. నాకే ఆశ్చర్యంగా ఉంది ఇప్పుడు చదువుతుంటేను. ఇది 1983లోది. నీ లెటర్ అందింది. నేను MGL అంటే మొగల్తూరు వచ్చి 15 రోజులైంది. మళ్ళీ అన్నయ్య ఎప్పుడు విజయవాడ రమ్మంటే అప్పుడు వెళ్ళిపోవాలి, దానికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, అందుకని మా పెద్దన్నయ్య ఎప్పుడు రమ్మంటే అప్పుడు విజయవాడ వెళ్ళిపోవాలి. మా అన్నయ్య వదిన, పెద్ద అన్నయ్య వదిన విజయవాడలోనే ఉండేవారు. వాళ్ళే మాకు తల్లి తండ్రి, ఇంటికి పెద్ద. అసలు చెప్పాలంటే ఎంతో ఉందన్నమాట మా పెద్దన్నయ్య వదిన వాళ్ళ మాకు అండగా నిలబడటం. ఎప్పుడు రమ్మంటే అప్పుడు విజయవాడ వెళ్ళిపోవాలి. బుల్లి వదినకు శ్రీమంతం చేశారు. శ్రీమంతం, అది శ్రీమంతం అనే అనేవాళ్ళం, తెలియదు సరిగ్గా పలకటం. చేశారు. క్రితం నెల 12ని, 12th, ఎంత కరెక్ట్గా రాసిందో, అది ఎక్కువ చదువుకోలేదు కూడానమ్మా, 8th ఏమో చదువుకుందంతే. క్రితం నెల అంటే నవంబర్లోను, ఇది 10th అంటే అక్టోబర్లోను అనమాట. క్రితం నెల 12వ తారీఖు 12ని అందరికీ లెటర్స్ వ్రాస్తే ఎవరికీ అందలేదని ఎవరూ రాలేదు. ఈ సీమంతమేమో మొగల్తూరులో జరిగిందనమాట. చాలా బాగా జరిపారు. 13న పిఠాపురం తీసుకెళ్ళిపోయారు పుట్టింటికి అనమాట. మా మూడో వదిన, ఇది కూడా ఇదే మొగల్తూరు మా అన్నయ్య అక్కడికి వెళ్ళిందనమాట. అక్కడి నుంచే మా అన్నయ్య మొత్తం అందరినీ, ఇప్పుడు అమ్మని, మా అమ్మ లేదు కదా, ఇప్పుడు అమ్మని పిల్లల్ని ఐదుగురిని పెట్టుకుని అంతా మొత్తం మా మూడో అన్నయ్య బాబీ అన్నయ్య అన్నీ చూసుకునేవాడు అనమాట. పెద్దన్నయ్యేమో ఇంటి పెద్దగాను విజయవాడలో జాబ్ తంది, ఎలక్ట్రిసిటీ VTPSలోను. మా పెద్దన్నయ్య వదిన వాళ్ళ ఫ్యామిలీ అందరూ అక్కడ ఉండేవారు. మా పెద్దన్నయ్య దగ్గర మా అమ్మమ్మ ఉండేది. మొత్తం అంతా మా అమ్మమ్మ ఉండే వెనకాలన్నీ చేయించింది. ఇంకా మా వదిన అసలు మా అమ్మమ్మ ఎలా చెప్తే అలాగే అన్నీ మీ అమ్మమ్మ గారే చేయించారు అనేది. అమ్మ పెద్ద వదిన ఏ లోకాన్ని ఉన్నావో, ఎంత తలుచుకుంటున్నానో నిన్ను.
ఇంక ఈ ఉత్తరంలోకి వచ్చేస్తాను. నాకు ఇంక గతంలోకి వెళ్తే ఎన్నో వచ్చేస్తాయన్నమాట, లెక్క లేదు. ఇప్పుడు అందరికీ దూరంగా ఉండటం అమెరికాలోనూ, ఇప్పుడు రావటం ఇక్కడికి, ఇప్పుడు పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్ నుంచి నేను మాట్లాడుతున్నాను. ఇది తెలియాలని చెప్పి ఇలా చెప్తున్నాను మాటి మాటికిని. అందుకని ఇవన్నీ తీసుకుని చూసుకోవటం, చదువుకోవటం, ఈ అలవాట్లు వీటితోటి ఆనందంగా గడిపేయటం ఎక్కువైపోయిందనమాట, ఒంటరిగా లేను అన్న ఫీలింగ్ కోసం. ఇప్పుడు ఈ ఉత్తరం ఎవరికి అందలేదని ఎవరూ రాలేదు పాపం. ఉత్తరాలు కదా మరి, అప్పుడు ఫోన్లు లేవు కాబట్టి చాలా బాగా జరిపారు. 13ని పిఠాపురం తీసుకుని వెళ్ళిపోయారు. రోజుకి సరిగ్గా ఈ రోజుకి 8వ నెల వచ్చింది వదినకి, మా బుల్లి వదినమాట. అంటే ఇప్పుడు మాకు ఇక్కడ మాటి మాటికి వచ్చి మా యోగక్షేమాలు చూస్తున్న పవన్ అనమాట. మన పొలాలు బాగానే ఉన్నాయి. మాకు మల్లవరం లంకలో మొత్తం పొలాలు మా అన్నయ్య అలాగే సొంత వ్యవసాయం చేసేవాడు అనమాట. 1973లో మా నాన్నగారు వెళ్ళిపోవటం సడన్గాను. ఇంకప్పుడు మా అన్నయ్య ఎక్కడో జాబ్ చేస్తుంటే కడపలోను, ఇంకా మా పెద్దన్నయ్య చిన్నన్నయ్య వల్ల కాదు వాళ్ళ జాబులు, అందుకని మా మూడో అన్నయ్యని పిలిచి ఆ జాబ్ తను చేసేది జాబ్ మాన్పించేసి నువ్వు ఇక్కడే ఉండాలి, నీకే తెలిసి ఇవన్నీ అంటే వచ్చేసాడు అనమాట పాపం. ఎప్పుడో ఓడ్చవలసిన కుప్ప వర్షాకాలంలో ఓడ్చితే పాడైపోయింది, సరిగ్గా రాలేదు ధాన్యం. ఇంట్లో అయితే అందరికీ ఫ్లూ, వారం రోజులు ఒక్కొక్కళ్ళకి. ఇప్పుడు అందరికీ తగ్గి అందరూ కులాసాగా ఉన్నారు. ఇవి సరిగ్గా కనిపించట్లేదు నాకు లెటర్స్, అలాగే అనుకుంటున్నాను. ఇన్ని విషయాలన్నమాట ఇట్లాగా ఇంత చిన్న కార్డులో చూడండి. ఇప్పుడు నేను తలుచుకుంటే దీని కథ ఎంతైనా ఉందన్నమాట. అంతలాగా ఉండేది ఉత్తరాల ద్వారానే ఒక్క కార్డు ముక్క. అందుకనే మా అమ్మమ్మ అనేది, నేను హైదరాబాద్ వెళ్ళిపోయాక 1973లో నా పెళ్ళయింది. అమ్మ ఒక కార్డు ముక్క రాసి పడే తల్లి, అంత దూరం ఎవరు వెళ్ళలేదు అప్పుడు మా ఇంట్లోనూ. నేనే అసలు అప్పుడు పెళ్ళిళ్ళు అయింది మా పెద్దన్నయ్యకి, మా అక్కకి అంతే. మా అక్క గంగలకుర్రు అగ్రహారం అమలాపురం దగ్గర, మా అన్నయ్య అక్కడే నిడదవోలులోనే జాబ్ అనమాట. నేను ఒక్కదాన్నే హైదరాబాద్ అంటే ఇప్పుడు అమెరికా ఎలాగో అప్పుడు హైదరాబాద్ అలాగా. ఒక్క కార్డు మొక్క రాసి పడేయమ్మా అనేది, అమ్మమ్మ ఏ లోకాన్ని ఉన్నావో మమ్మల్ని అందరినీ ఆశీర్వదించు, నీ ఫోటో ఒక్కటి కూడా లేదమ్మమ్మ. ఎంతో బాధగా అనిపిస్తుంది ఇలాంటి ఉత్తరాలు, ఇవి ప్రేమలు అభిమానాలు ఇలాగా ఉండేవన్నమాట. ఇవన్నీ తెలియటానికి ఇది మా అమ్మాయి వాళ్ళ నాన్నగారికి రాసిన ఉత్తరం 1989. మా అమ్మాయికి తెలుగు రాదు, ఉత్తనే మాట్లాడటం వచ్చు అంతేను. ఇక్కడ హైదరాబాదులో అటోమిక్ ఎనర్జీ సెంట్రల్ స్కూల్ అనమాట.
ప్రత్యేకించి నేర్చుకుంది కానీ రాయటం చదవటం కొంచెం కొంచెమే వచ్చేది అప్పుడు, అంతే. మొత్తం అంతా ఇంగ్లీషే. 12 ఇది జూన్లోను 1989లో రాసింది. మా వారు బాగాను క్యాంపులకు వెళ్తూ ఉండేవారు అనమాట. అప్పుడు ECILలో ఆయన మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు. ఆయన జాబ్ ఏంటంటే అప్పుడు నెలకి నెల కాక్పిట్ వాయిస్ రికార్డర్లో ఉండి జాయిస్టిక్ అని గుర్తు, అందులోది అదేనా ఏ ఫ్లైట్కి, డిఫెన్స్ ఫ్లైట్కి అనమాట. డిఫెన్స్ ఫ్లైట్కి కాక్పిట్ వాయిస్ రికార్డర్లో ఉండే జాయిస్టిక్ తయారు చేయించటం ఆయన మెకానికల్ ఇంజనీరు. ECIL ఇప్పుడు మౌలాలీలో ఉంది, ఇంకా అలాగే వెలుగుతూనే ఉంది డాక్టర్ ఏసరావు గారి పుణ్యమాని. అంత జాబ్ చేసి ఆయన రిటైర్మెంట్ తీసుకున్నారు. వాలంటరీ రిటైర్మెంట్ 2002లో తీసేసుకున్నారు. ఇంకా అప్పటి నుంచి 2003 నుంచి మేము మా మనవడు, ఫస్ట్ మనవడు పుట్టాడు. ఇంకా అక్కడికి అమెరికా ప్రయాణాలు అట్లా మొదలైంది మా జీవితం. చాలా మొత్తం మార్పులతోటి గడిచిందనమాట. 2003 దాకా మేము అక్కడే డాక్టర్ ఏసరావు నగర్లో ఉన్నాము. ECILలోనే మా వారు మెకానికల్ ఇంజనీర్గా మేనేజర్గా చేశారు. ఇప్పుడు ఇంతకీ ఉత్తరం ఎందుకంటే బాగా వెళ్తూ ఉండేవారు క్యాంపులు. ఆ డిఫెన్స్ ఫ్లైట్కి ఆ జాయిస్టిక్ అన్నదనే గుర్తుంది, ఒక చిన్న పార్టు. లేకపోతే అందులోకి ఇంకా మా మినీ పార్ట్లు తయారు చేయటము సరిగ్గా గుర్తు రావట్లేదు ఇప్పుడు. అది తయారు చేయించి తన అసిస్టెంట్లను తీసుకుని వెళ్ళాలన్నమాట ఆయన క్యాంపులకి. బాగా వెళ్తుండేవారు. ఒక్కోసారి ఏమో ఏకంగాను నెలకి నెల కూడా ఉండిపోయేవారు అనమాట. అన్నీ డిఫెన్స్ ఫ్లైట్లే. అవన్నీ అక్కడ సెట్ చేసి అది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేయటం, అట్లాగా ముగ్గురు నలుగురు కలిసి వెళ్ళేవారు. తనతో పనిచేసిన ఈక్వల్గా ఉండే ఆఫీసర్లు, మేనేజర్లు, అసిస్టెంట్లు కలిసి వెళ్ళేవారు. అర్జెంట్ అయితే ఫ్లైట్లో కూడా పంపించేవారు అనమాట ఒకానొకప్పుడు. ఇదంతా ఎప్పుడు 2000లో కూడా ఫ్లైట్లో వెళ్ళారు, 2000లో అనుకుంటా. 2002 నుంచి ఇంకా వాలంటీర్ రిటైర్మెంట్ తీసేసుకున్నారు. ఇప్పుడు ఇది మా అమ్మాయి రాసిన లెటర్ అనమాట. అందుకని ఇదంతా నాకు సరిగ్గా కనిపించట్లేదు. కాకపోతే మా అమ్మాయి 89, తను పుట్టింది 75, 14 ఇయర్స్ అనమాట. మరి 8th క్లాసో 9th క్లాసో, 14 ఇయర్స్ కంటే 8th అనుకుంటా, 8th 9th చదువుతున్నప్పుడు రాసిందనమాట లెటరు. అది ఇప్పుడు నాకు ఇన్ని ఇలాగా ఆలోచనలు ఇలాగా మారిపోయింది లైఫ్ స్టైలు అనిపిస్తుంది పాతవన్నీ చూసుకుంటేను. ఇట్లాగా నాలో ఎవరైనా ఇలాగ చూసుకునే వాళ్ళు ఉన్నారా, ఎవరైనా ఇట్లాగా మనసులో ఆలోచించుకుంటారా ఉన్నవాళ్ళైతే కనుక ఎవరికో పెద్దవాళ్ళకు ఉంటుంది ఇదంతాను. అప్పటి ప్రేమలు అభిమానాలు ఎలా వెలిపుచ్చుకునే వాళ్ళం అన్న దానికోసం నేను ఇప్పుడు ఈ ఉత్తరాలన్నీ తీసుకున్నాను. Thank you so much to you all.